పంపించండి మీరే కళ్ళారా చూశారు కదా ఆ సిద్ధార్థ అతను నిలబెట్టిన అభ్యర్థి అజయ్ మనుషులు కలిసి వాళ్ళ పార్టీ కార్యాలయం ముందే వాళ్ళ బండిలో బాంబు పెట్టి నన్ను చంపాలని ప్లాన్ చేశారు ఈ ప్రజలకు నేను చేయాల్సిన సేవలు ఉండబట్టే ఆ భగవంతుడు నన్ను కాపాడాడు స్టూడెంట్స్ రాజకీయాలకు రావాలి ఈ దేశాన్ని ముందుకు నడిపించాలి నిజమే కానీ జరిగింది చూశారుగా తప్ప నిరూపించారు తనపై జరిగిన దాడి సిద్ధార్థ అతను మిత్రబృందమే చేశారని పప్పు యాదవ్ ఆరోపించడంతో పోలీసులు సిద్ధార్థ అజయ్ తదితరులను అరెస్ట్ చేయడం జరిగింది సార్ అయ్యా ఈ న్యూసెన్స్ సిద్ధార్థం చూపిస్తే గానీ కదలమంటున్నారు సార్ ఎవడైనా ఫస్ట్ నేర్చుకుంటారు నాన్ ఎలా లొంగ తీసుకోవాలో మన హోమ్ గారికి బాగా తెలుసు ఇంతకు మీరు ఎవరు సార్ పివిఆర్ ప్రసాద్ ఐఎస్ పిఏ టు హోమ్ మినిస్టర్ నమస్తే సార్ సిద్ధార్థ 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 మీ స్టూడెంట్ సపోర్ట్తో నువ్వేం సాధించావు కటకట లెక్కపెడుతున్నాం ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు మూడు రెండు ఒకటి అదే నేను డ్రింకింగ్లు రౌడీస్ అని చేసి గెలిచి హోమ్ మినిస్టర్ని అయ్యాను నీ లైఫ్ ఆర్డర్ మార్చే లా అండ్ ఆర్డర్ ఇప్పుడు నా చేతుల్లో ఉంది దాన్ని ముందుగా రేపు కోర్టులో మీకు ఊరిశిక్ష పెంచేదానికి వాడతాను కోటదాకా ఎందుకు బావా నువ్వు ఇప్పుడే ఒకటి తీస్తా ఏ పాప నశపెడుతున్నావు ఏంటి గెలిచేనా ఆనందమా సరే అలా కానీ నువ్వు గెలిచినా మేము గెలిచినా మాకు కావాల్సిన జనానికి మంచి జరుగుటం మేము అలా డిసైడ్ అయ్యాము కానీ ఏం నీ బాంబర్ని తీసుకెళ్ళి పని చూడుబు అంటే ఏంట్రా రేపటి నుంచి నేను పిచ్చి నా కొడుకులాగా ప్రజాసేవ చేస్తారనుకుంటున్నావా నా డ్రెస్సు మారిందేమో గానీ నా అలవాట్లు మారలా అల్లకల్లోలం చేస్తా దొరికినంత దోచేస్తా అందిందంతా మింగేస్తా పప్పు చెప్పాను కదా డిసైడ్ అయిపోయామని పనిచూ ఏయ్ బామర్దే మన ప్లాన్ ప్రకారం నువ్వు ఇంకొన్నాడు జైల్లోనే ఉంటే మంచిది కరెక్ట్ బాబా ఇదిగో నా సౌకర్యాలు సౌకర్యాలన్నీ బాగానే ఉన్నాయా నువ్వు ఉండగా నాకేంటి బావా సోఫా ఇచ్చారు మంచం ఇచ్చారు టీవీ ఇచ్చారు అది కూడా చూడు మధురి పన్నెండు రూపాయలు జంబులకిడి పంబ వెల పదిహేను రూపాయలు కన్నె గులాబీ వెల ఇరవై రూపాయలు పెద్ద పాప ఇది చాలా కాస్ట్లీ సార్ వీటితో సరిపెట్టుకుంటున్నాను బావా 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 అలాగే ఒక సెల్ ఫోన్ ఇచ్చామనుకో సెల్ మోహన్ రంగ అనుకుంటాను సర్లే ఏది ఉంచుకో సెల్ అంటే రూల్స్ ఏంటో రూల్స్ వీడు నా బామర్దయ్యా ఈ మాత్రం చేసుకోకపోతే మేము ఎందుకు మా ప్రభుత్వం ఎందుకు ఏంటి నువ్వు హాయిగా మాట్లాడుకో మీరు పదండి పదండి ఏంటంటే ఎలా ఉన్నావ్ హా ఉంటా ఏంటి ఏం చేస్తున్నావు ప్రసాద్ రావ్ సార్ రేపు వరంగల్ కోర్టుకి సిద్ధార్థకి సెక్యూరిటీగా ఎవరు వెళ్తున్నారు ఏసీపీ పోతాము సార్ నీట్టలే పీసీకి ననంటే గొంతు తాగిందంతా కక్కుదావ్ చెప్పినా కానీ చేయలేదని ఏం జబదై ఇదే ఏంద్రో

ఈ డిపార్ట్మెంట్ లోకి వచ్చినాక ఆరా లేదు మగా లేదు కొట్టుడే కొట్టుడు ఇప్పుతావా లేకపోతే చూడు నీ గొంతుల నిజం ఉన్నది నీ ఒంటి మీద షెడ్ ఉన్నది అది ఇది ఏసీపీ పోచమ్మకి పూనకం వస్తే జాతరేనని అంతా చెప్తే విన్నాను ఇప్పుడు కళ్ళారా చూశాను సభాష్ వెరీ గుడ్ అందుకే నిన్ను నా సెక్యూరిటీగా గా వేయించుకున్నాను రేపు ఆ సిద్ధార్థ గారిని వరంగల్ కోర్టుకి ఎన్ని గంటలకు తీసుకెళ్తున్నారు దస్ బజే తీసుకుపోతున్నాం సార్ వాడికి ఉన్న స్టూడెంట్స్ బలం తెలుసు కదా సార్ వాళ్ళు అడ్డం పడితే వాడిని తీసుకెళ్లడం చాలా కష్టం అవుతుంది అందుకే వాడు తప్పించుకోకుండా డూప్ షో చేయండి డూప్ షో నా అదే మొన్న చల్లపల్లి జై నుంచి అనంతపురం షిఫ్ట్ చేసినప్పుడు అవును ఒడ్డు పొడుగున్న వాళ్ళ యొక్క చూసి అందరు ముందట వ్యాన్ ఎక్కించి జైలుకు తీసుకపోతే అందరాన్ని చూసి సిద్ధార్థ అనుకుంటారు సిద్ధార్థను రాత్రికి రాత్రి హనుమకొండలోని ట్రావెలర్స్ బంగ్లాకి షిఫ్ట్ చేయండి నుంచి వాణ్ణి నేను కోర్టు వెనక గేటు నుండి లోపలికి తీసుకొస్తాను స్టూడెంట్స్ కి మీడియాకి అసలైన వాడు దొరకడం సార్ మీలో మీరే నవ్వుకుంటున్నారు నా షో ఐడియా నాకే నవ్వుతోంది అయ్యా అప్పుడప్పుడు మీరు కూడా బ్రెయిన్ ఉపయోగించండి సార్ చెప్పరు సార్ ఏంటి పోచమ్మా అంతా ప్లాన్ ప్రకారమే జరుగుతోందా మీ ఐడియా అయితే సూపర్ అరే జనమంతా అసలైన సిద్ధార్థ గిండ్లనే ఉన్నాడు అనుకుంటున్నారు సార్ హలో ఆ సిద్ధార్థ జాగ్రత్తలేదన్న వాళ్ళ అమ్మ నాన్న అమెరికాలో ఉన్నారంట వాడు దొరకలేదని ఎవడు చెప్పినా ఇలాగే నా చేతుల్లో పోతారు వెళ్ళండి వెళ్ళి వాడిని పట్టుకురండి నాయనా పెళ్లి పనులు అన్ని పూర్తయ్యాయి నిన్ను పెళ్లి కొడుకుని చెయ్యాలి స్నానం చేదువు గన్రా వస్తున్నానమ్మా వస్తున్నాను ఇప్పటిదాకా రక్తంతో చేతులు దాడుపుకున్నాడు ఇప్పుడు అవే చేతులు పసుపుళ్లతో కడిగి పెళ్లికి రెడీ అవుతుండు నమస్కారం చేసుకోండి అవును అవును సారు గొర్రె కసా గొర్రె కసాయోని నమ్మినట్టు ఇంత సక్కటి పోరి ఈ పప్పు గాని పర్సనాటికి ఎట్లా పడ్డదంటావు అమావాస్య రోజు చీకట్లో చూసుంటుంది కలర్ లో కనపడి ఉంటాడు ప్రేమలో పడింది మన హోము కొంచెం ఏజ్ బారైనా యూత్ పెళ్ళపిస్తున్నాడు మన మినిస్టర్ ప్రమాణం ఇవాళ పెళ్లి ప్రమాణం టైం బాగుంటే అంతే